ధనుస్సు రాశి. ఈ రాశికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అగౌరవం ఐదు. ఈ రాశికి గురువు వృషభ కర్కాటక రాశుల్లో ఆరు ఎనిమిది స్థానాల్లో అశుభుడవటం వలన ధారాపుత్రులతోటి విరోధం కలుగుతుంది, స్వజనులతోటి కలహం కలుగుతుంది, చోరాగ్ని భయాలుంటాయి, కోప తాపాలు ఉంటాయి, హద్దు మీరి ప్రవర్తించడం, నడవడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు, మరల ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి సంవత్సరాంతం వరకు మిథున రాశిలో సప్తమ స్థానంలో శుభుడవుట వలన రాజకీయ వ్యవహారాల యందు జయము, ఆరోగ్యము, అభీష్ట సిద్ధి కలుగుట మొదలగునవి కాకుండా సర్వ విజయములందు జయం కూడా కలుగుతుంది. అదే ప్రకారంగా ఈ రాశి వారికి శని పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండు పది రెండు వేల ఇరవై ఐదు వరకు, మరలా పది ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి కుంభరాశిలో తృతీయ స్థానంలో శుభుడు అవుట వలన స్త్రీ సౌఖ్యము, సంతోష సౌఖ్యము, బలవృద్ధి, కార్యసిద్ధిని ప్రయత్నించుట, స్వ స్వగ్రామ సుఖజీవనం కోసం కలుగుట, ఆరోగ్యం కలుగుట ఇటువంటివి కలుగుతాయి. పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పది పది రెండు వేల ఇరవై ఐదు వరకు, మరలా పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి సంవత్సరాంతం వరకు మీనరాశిలో అర్ధాష్టమ స్థానం లోపల అశుభుడవట వలన శరీరం నందు వాత రోగాలు, మనస్తాపం కలుగుట, తర్వాత రోగ స్థానచలనం కలుగుట, అనారోగ్యము, వివిధ రకాలైన కష్టాలు కలుగుతాయి. కాబట్టి శని గురించి జాగ్రత్తగా ఉండడం మంచిది. రాహు ఈ రాశి వారికి నాలుగవ స్థానంలో అశుభుడవట వలన స్థిరబుద్ధి లేకపోవుట, స్త్రీ వలన కలహాలు కలుగుట, ప్రయత్న కార్యాలు భంగం కలుగుతాయి. పదిహేడు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి సంవత్సరాంతం వరకు తృతీయ స్థానంలో శుభుడైతాడు కాబట్టి సౌఖ్యం కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది, శరీర బలం కూడా కలుగుతుంది, సర్వత్రా విజయం కూడా ఉంటుంది, అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారికి కేతు పదో స్థానం లోపల శుభుడగుట వలన సంతోషం కలుగుతుంది, భోజన సౌఖ్యం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది, కష్టాలు కూడా తొలగిపోతాయి, శరీర బలం కూడా ఉంటుంది. పదిహేడు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి వత్సరాంతం వరకు తొమ్మిదవ స్థానం లోపల అశుభుడవుట వలన కొంత ధన నష్టం కలుగుతుంది, ప్రయత్న కార్యాలు కూడా విఘ్నత కలిగే అవకాశం ఉంటుంది, పశు నష్టం కూడా కలుగుతుంది. ఈ రాశివారు కేతువుకు మరియు గురువుకు, శనికి వీటికి జప హోమాదులు చేయించుకోవాలి. మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం లేదా సుదర్శన హోమం చేసుకోవడం విశేషమైంది. ఓం స్వస్తి.